అందరికీ నమస్కారం. ఈనాటి ముఖ్య ముఖ్యకి స్వాగతం. ఈనాటి ముఖ్య ముఖ్యలో పంచాయతనం గురించి చెప్పాలని అనుకుంటున్నా. ఈ పంచాయతనాన్ని మనకి శంకరాచార్యుడే పరిచయం చేశాడు మొదటిసారిగా. అంటే ఉన్నది ఎప్పుడో ఉన్నది పునఃపరిచయం లాంటిది అనమాట చేశారు. ఈ పంచాయతనంలో మనకి ముఖ్యంగా తెలిసేది ఏంటంటే, ముఖ్యంగా ఐదుగురు దేవతల్ని పెట్టుకుంటాం. సూర్యనారాయణుడు, గణపతి, అంబిక, విష్ణువు, శివుడు. ఈ ఐదు ముఖ్యమైన దేవతలుగా భావించి పెట్టుకోండి. ఈ ఐదిట్లో మీకు ఏ దేవత చాలా పూజనీయురాలు లేకపోతే ఇంపార్టెంట్ అని అనిపిస్తుందో, మీ మనసుకు దగ్గర అనిపిస్తుందో ఆ దేవత విగ్రహాన్ని మధ్యలో పెట్టుకుని మిగిలిన నాలుగు పక్కన పెట్టుకోండి అని చెప్పారు. ఆయన శంకరాచార్యుడు చెప్పిన పద్ధతి అది. అసలు ఈ పంచాయతనం అనేది ఏంటి? ఐదు, పంచ అంటే ఐదు కదా. ఈ ఐదు నిజాయితీగా చెప్పుకోవాలంటే నిరాకార పూజ అంటే అసలు అప్పటికి మనకి ఒక రూపం లేదన్నమాట దానికి. ఆ రూపం లేనప్పుడు నదులలో దొరికే రాళ్ళని, ఐదు నదులు ముఖ్యంగా ఐదు నదులలో దొరికే రాళ్ళని వీటికి ఈ దేవతలకి సింబాలిక్గా గుర్తించి ఆ దేవతలకి సింబాలిక్గా పెట్టుకుని పూజ చేసుకోవటం మాత్రమే పద్ధతి. అసలు పద్ధతి అదే. కానీ ఇప్పుడు మనం ఏం చేసాము, మనకి మన కన్ను, ముక్కు, చెవులు ఇవన్నీ కూడా కావాలి అని అనిపించేసరికి రకరకాలుగా తయారు చేసుకున్నాం. అంతేకాదు, శివుడికి లింగమే ప్రధానం, లింగానికే పూజ ఉంది, ఇవన్నీ మన పురాణాల్లో చదువుకున్నాం కదా. ఆ విధంగా విగ్రహాలు చెక్కించుకుని అదే రకమైనటువంటి పూజలో మనం పూర్తిగా దిగిపోయాం. అంటే అసలు పూర్తిగా నిర్గుణ పూజకి వెళ్ళాలి ఎవరైనా, అయినప్పటికీ మార్గాలు కదా ఇవన్నీ. ముందర సగుణ పూజ అంటే ముందర ఒక రూపం, ఆ రూపానికి కన్ను, ముక్కు, చెవులు, చేతులు అన్నీ. మనకి 2 చేతులు ఉంటే అమ్మవారికి 18 చేతులు ఉన్నాయని అలా చెప్పుకోవటం, అంటే బాగా పెద్దగా గొప్పగా చెప్పుకోవటం, మనకంటే చాలా శక్తిమంతురాలు అని చెప్పుకోవటం అన్నమాట. అటువంటి పెట్టుకుని దేవతలకి మనం ఒక రూపం ఇచ్చుకున్నాం. లేకపోతే మన పురాణాల్లో ఉన్నటువంటి మనకు కొన్ని శ్లోకాలు ఉన్నాయి. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం అని ఇలాంటివి ఉన్నాయి కదా. దాంట్లో చెప్తారు రాజానుబాహుం అరవింద దళాయతాక్షం అంటే రాముడు విగ్రహం చెక్కేటప్పుడు ఆ రూపాలన్నీ ఆ లక్షణాలన్నీ తీసుకుని చెప్తారనమాట. అట్లాగే ఎవరికి చెప్పుకున్నా ఇప్పుడు వినాయకుడు ఉన్నాడు అనుకోండి, తొండము ఏకదంతము తోరపు భుజై వామహస్తమున్ అని ఇలా అనేసరికి మరి ఇట్లాగా ఎలా ఉందో ఆ రూపాన్ని అలా చెక్కుతారనమాట. కనుక ఒక మనకి ప్రత్యక్షంగా కనిపించే సూర్యనారాయణుడు తప్ప మిగిలినవన్నీ మనం పురాణాల్లో చదివో శాస్త్రాల్లో చదివో ఎవరన్నా చెప్పితే వినో తెలుసుకున్నవే, అవునా కదా? కనుక ఇది ఇప్పుడు ఈ రకంగా అన్నమాట. కనుక ఇప్పుడు ఒకసారి ఆ ఐదు దేవతలు ఏ నదీ శిలా రూపంలో మనకి దొరుకుతాయి, అవి ఎలా మనం సేకరించుకోవాలి చెప్తాను ఒకసారి.
మొట్టమొదట సరే ప్రత్యక్ష నారాయణుడు సూర్యుడు కదా, ఆయన సూర్యనారాయణ నుంచి మొదలు పెడతా. సూర్యనారాయణుడు తంజావూరు దగ్గర, తమిళనాడులో తంజావూరు పక్కన వెల్లాం అనే ఒక నది కనిపిస్తుంది, నది ఉన్నది. ఆ నదిలో స్ఫటిక రాళ్ళు దొరుకుతాయి. స్ఫటికాలు అవి. సూర్యుడు ఎలా కనిపిస్తాడు కదా, అలా స్ఫటిక రాళ్ళు అనమాట. ఆ స్ఫటిక రాయే సూర్యునికి సింబల్, అంటే సూర్యుడికి ప్రతీక. మన పంచాయతనంలో మనం చేర్చుకోవాల్సిన 5 దేవుళ్లలో సూర్యుడు ఉన్నాడు కదా, ఆ సూర్యుడికి వెల్లాం దగ్గర, వెల్లాం అనే నది లోపల దొరికేటటువంటి రాయే సూర్యుడిగా భావించి మనం పూజలో పెట్టుకోవాలి. ఒకటి. రెండోది గణపతికి వద్దాం. గణపతి ఈయన ఎక్కడ మళ్ళీ ఒకసారి గమనించి చూస్తే అన్ని నదుల్లో దొరికే రాళ్లే. నదుల్లో సహజంగా పారుతూ ఉన్న నదిలో చిన్న చిన్న రాళ్ళు మనకి దొరుకుతూ ఉంటాయి కదా. ఈ గణపతి సంబంధించినటువంటి రాయి అంటే గణపతిగా మనం భావించి పూజించవలసిన రాయి ఎక్కడ? రాయి అంటే శిల, శిల అంటే సంస్కృతం, రాయి అంటే తెలుగు, అంతే. రాయిని తక్కువగా చెప్పానని అనుకోవద్దు. రాయన్నా శిలన్నా ఏదన్నా కూడా ఒకటే, ఓకేనా? ఇప్పుడు ఈ గణపతి శిల, గణపతిగా మనం భావించి పూజించవలసిన ఈ చిన్న స్టోన్ ఉంది, అది ఎక్కడ దొరుకుతుంది? అది సోనభద్ర నది. ఇది ఎక్కడ ఉంది? అమర్కంటక్, మధ్యప్రదేశ్లో అమర్కంటక్ నుంచి సోనభద్ర నది బయలుదేరుతుంది. మధ్యప్రదేశ్లో పారుతూ వెళ్తుంది అది. ఆ మధ్యప్రదేశ్లో పారుతూ వెళ్తున్నటువంటి సోనభద్ర నదిలో దొరికేటటువంటి ఎర్రని రాయి, ఎర్రగా ఉంటుంది అది. ఇదేమో స్ఫటికం అని చెప్పాను. అంటే స్ఫటికం అంటే పూర్తిగా గాజు రంగులో ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. ఏది? సూర్యనారాయణుడు స్టోను. గణపతి స్టోన్ ఏమో ఎర్రగా ఉంటుంది. పగడం, గణపతి పగడం కదా ఆయన, అందుకని పగడమే ఆయన రాయి. అలాంటి రంగులో ఎర్రగా ఉంటుంది, అంటే డార్క్ బ్రౌన్ కలర్లో ఉంటుంది అనమాట. అది రెడ్లోనే, రెడ్డిష్ బ్రౌన్లో ఉంటుంది. అది గణపతికి సంబంధించిన రాయి. ఇది సోనభద్ర నదిలో మధ్యప్రదేశ్లో దొరుకుతుంది. అక్కడ ఈ మూడో రాయి శివుడు. శివుడిని వెంటనే ఎందుకు చెప్తున్నానంటే అది కూడా మధ్యప్రదేశ్లోనే నర్మదా నదిలో దొరికే బాణలింగం. ఇంతెంత లింగం, ఆ నర్మదా నీరు ఆ రాళ్ల మీద పారి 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 దాన్ని లింగం రూపంలో చెక్కేస్తుంది. బాణలింగం అని కూడా అంటారు దీన్ని, బాణం అని కూడా అంటారు. చక్కగా చెక్కేసి దీని ప్రత్యేకత ఏంటంటే ఈ అక్కడ మళ్ళీ నర్మదా నది వేరే చోట్ల కూడా పారుతూ ఉంటుంది, అక్కడ మళ్ళీ ఇలాంటివి ఏర్పడవు. కేవలం ఈ ఇక్కడ మనకి మాహేశ్వర్ దగ్గర మధ్యప్రదేశ్లో పారుతుంది చూడండి, అక్కడ దొరుకుతాయి ఈ లింగాలు. ఇవి పూర్తిగా ఇంత ఇంత రాయి నుంచి పెద్ద పెద్ద రాళ్ళు, అసలు అంటే మహా ఒక కొండంత రాయి లాంటి దాకా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అక్కడ మనం అక్కడి నుంచి తెచ్చుకోగలగాలి కానీ అంతంత రాళ్ళు దొరుకుతాయి. సాధారణంగా చాలా ఆలయాల్లో ఈ నర్మదా బాణలింగాల్ని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేస్తారు. అహల్యాబాయి హోల్కర్ ఎన్నో చోట్ల శివలింగాలు పూర్తిగా ఖండం చేసేశారు కదా, ముక్కలు ముక్కలుగా చేసేశారు కదా. ఆ భిన్నమైపోయిన లింగాలన్నీ తీయించేశాక అక్కడికి వచ్చి ఈవిడ నర్మద నుంచి, ఆవిడ ఎందుకని మాహేశ్వర్ అనే మాట అన్నాను, మాహేశ్వర్లో ఈవిడ అక్కడ రాణి, ఆవిడ రాజ్యం అంతా అక్కడ ఉంది. అక్కడ దొరికే నది నుంచి తీసుకొచ్చిన బాణాలను తీసుకొచ్చి అవి ప్రతి చోట కాశీలో కానీ ఎన్ని చోట్ల అనమాట. ఆవిడ ఇక్కడ ప్రతిష్ఠించింది అక్కడ ప్రతిష్ఠించలేదని లేదు. విధర్మీయులు వచ్చి మన శివలింగాలు పాడు చేసిన ప్రతి చోట ఆవిడ తన బాణలింగాలను తీసుకొచ్చి పునఃప్రతిష్ఠ చేసి అక్కడ మళ్ళీ శివాలయం ఏర్పడేలాగా చేసింది. సోమనాథ్ అన్నీ అంతే ఇలాగే చేసింది ఆవిడ. చాలా ఆలయాల్లో ఆవిడ నర్మదా బాణలింగాలను తీసుకొచ్చి లింగ ప్రతిష్ఠ చేయించి చక్కగా అక్కడ మళ్ళీ తిరిగి ఆలయం యథావిధిగా పూజలు అన్నీ జరిగేలాగా, మహారాణి కదా ఆవిడ తలుచుకుంటే కాంతి ఉంది. ఇతర రాజ్యాల్లో కూడా వెళ్ళి ఎక్కడెక్కడైతే లింగాలని ఈ విధంగా ఖండం చేశారో అక్కడల్లా ఆవిడ చేసింది ఇదంతా. ఆ నర్మదా నదిలో దొరికేటటువంటి బాణలింగం, ఆ లింగం శివుడికి ప్రతీకగా మనం భావించాలి. అక్కడ అది అనమాట ఆ లింగం. అక్కడి నుంచి అంటే నర్మదా నదిలో దొరికేటటువంటి ప్రతి రాయి శివలింగమే అని లెక్క. అక్కడి నుంచి తెచ్చుకున్న ఆ రాయి. ఇంకా ఇంకా విష్ణువు గండకి నదిలో ఉన్న ప్రతి రాయి నేనే అని చెప్పాడు ఆయన. ఇదంతా మనకి తులసి కథలో కనిపిస్తుంది. తులసి కథ ఇంకొకసారి ఎప్పుడైనా వివరంగా చెప్పుకుందాం. ఆ తులసి కథలో ఏమని చెప్తారంటే, శివుడు తులసి పాతివ్రత్యం భంగం చేశాక శివుడేమో తులసిని నువ్వు నది అయిపో అని శపించాడు. విష్ణువు నది అయిపో అని శపించాడు. విష్ణువే తులసి పాతివ్రత్యం భంగం చేశాక తులసిని విష్ణువు నువ్వు నది అయిపో, గండకి నది అయిపో అని శపించాడు. దానికి అంటే తిరుగుగా తులసి నువ్వు నా నదిలో రాళ్లలాగా అయిపోయి పడుండు అని శపించింది. అంటే గండకీ నదిలో దొరికేటటువంటి ప్రతి రాయి విష్ణుమూర్తే కనుక అక్కడ దొరికేటటువంటి రాయి. ఈ గండకీ నదిలో ప్రత్యేకత ఏంటంటే ఎక్కడా లేనటువంటి విధంగా ఈ గండకీ నదిలో ఆ రాళ్లన్నిటిలో వజ్రకీటం అని ఒక చిన్న పురుగు ఉంటుంది. అది లోపల రాయి లోపల ఎలా చేరుతుందో దేవుడికి ఎరుక. ఆ రాయి లోపల చేరి రాయిని తొలిచి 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 చక్కగా లోపల చక్కగా ఒక రూపాన్ని చెక్కుతుందన్నమాట. అంటే ఒక శంఖమో చక్రమో గదో అన్ని విష్ణుమూర్తికి సంబంధించినవి. ఈ మధ్యన ఎక్కడో ఒక చోట యూట్యూబ్లో చూసా, పూర్తిగా చక్కగా పవళించి ఉన్నటువంటి విష్ణుమూర్తిని చెక్కేసింది. ఆ లోపల ఉంటుంది, మనకి తెలియదు. మనం పగల కొడితే కానీ దాని ఆకారాన్ని మనం చూడలేము. పగల కొట్టాక చూడొచ్చు, పగల కొట్టినవేమో పూజకి పనికిరావంటారు. మరి పగల కొట్టకపోతే మనకు కనిపించదు. కనుక నమ్మి తెచ్చుకోవటమే. కానీ ప్రతి రాయిలోనూ ఒక చిన్న, అంటే ప్రతి రాయిలోనూ కాదు, మన ఇంటికి ముందుగా మనం రాళ్ళు తెచ్చుకున్నా కూడా దాంట్లో చిల్లులు ఏర్పడతాయి, చిన్న చిన్న రంధ్రాలు ఏర్పడతాయి. ఆ రంధ్రాల లోపల అది ఉండి లోపల చక్కగా దానికి ఒక విష్ణు స్వరూపాన్ని చెప్తుంది అనమాట. విష్ణు ఆయుధాన్ని కానీ విష్ణు సింబల్ ఏదో ఒకటి, విష్ణు గుర్తు.
శంఖచక్ర గదాపద్మాలు ధరించి ఉంటాడు కదా ఆయన, ఆ వాటిల్లోంచి ఏదో ఒకటి చెక్కుతుందనమాట. చెక్కి విష్ణు స్వరూపం అని తెలిసేలాగా చేస్తుంది. అటువంటి రాయి గండకీ నదిలో దొరుకుతుంది. ఈ గండకీ నది ఎక్కడుంది? ఇందాకేమో మధ్యప్రదేశ్లో సోడభద్రా నది, నర్మదా నది ఉందని చెప్పుకున్నాం. అంతకు ముందర తంజావూరు పక్కన తమిళనాడులో వెల్లాం నది ఉందని చెప్పుకున్నాం. ఇది ఎక్కడ ఉన్నది? ఈ గండకీ నది ప్రస్తుతం నేపాల్లో ఉంది. పూర్తిగా అక్కడ ఆ పై అప్పర్ హిమాలయాస్లో ప్రవహించేటటువంటి నది ముక్తినాథ్ అని అక్కడ చాలా ఈ వైష్ణవ దివ్యధామాల్లో ఒక ధామం ముక్తినాథ్లో ఉంది. అక్కడ బాగా ఇవి దొరుకుతాయి అన్నమాట. ఆ దారి పొడుగుతా గండకీ నది అంతా కూడా ఉంటాయి ఇవి. మనకు కావాలంటే రాళ్ళు తెచ్చుకోవచ్చు. మేము వెళ్ళినప్పుడు అలాగే అక్కడి నుంచి సేకరించి కొంత దూరం చల్లటి నీళ్లు కదా, ఐస్ నీళ్లు, వాటిల్లో మనం కాలు పెట్టాలంటే కూడా చాలా కష్టం. అయినప్పటికీ కొంత దూరం వెళ్ళి కొన్ని కొన్ని రాళ్ళు మేము ఏరి తెచ్చుకున్నాం, కొన్ని బజార్లో కొనుక్కున్నాం. ఎందుకంటే లోపలికి వెళ్తే ఇంకా చాలా మంచి ప్రశస్తమైనవి దొరుకుతాయి, చెక్కబడినవి దొరుకుతాయి అన్నమాట. మనకు అంత లోపలికి వెళ్ళి ఆ నీళ్ళల్లో ఉంటే కాళ్ళు మనకి ఆ ఫ్రాస్ట్ బైట్ వచ్చేస్తాయి, అంత చేయలేం. అందుకని, ఎందుకంటే అంత చలి మనకి ఇక్కడ ప్లెయిన్స్లో ఉన్న వాళ్ళకి అలవాటు లేదు కదా, అందుకని. అయినప్పటికీ కొంతమంది లోపలికి వెళ్ళి తెచ్చుకుంటారు కొన్ని జాగ్రత్తలు తీసుకుని. అక్కడ వాళ్ళు వెళ్తున్నారు కదా, వాళ్ళు వెళ్ళి ఏవో తెస్తున్నారు కదా, బస్తాల్లో పోసి అమ్ముతున్నారండి అక్కడ ఆ రాళ్ళు. ఈ నర్మదా నది పక్కన శివలింగాలు కానీ ఇవి కానీ బస్తాల్లో పోసి అమ్ముతున్నారు. అక్కడ దొరికిన ఆ రాయి విష్ణువు. మనకు పురాణాలతో కూడా వీటికి అన్నిటికీ హేతువులు కనిపించేస్తూ ఉంటాయి, లింకులు కనిపిస్తూ ఉంటాయి. ఆ రాయి విష్ణువు. ఇప్పుడు వెల్లాం దగ్గర వెల్లాం నదిలో సూర్యనారాయణుడు, సోడభద్రా నదిలో గణపతి, నర్మదా నదిలో శివుడు, గండకీ నదిలో విష్ణువు, అమ్మవారు అంబిక. ఈ అంబిక మనకందరికీ తెలుగు వాళ్ళకి చాలా అందుబాటులో మనందరినీ కరుణించి కాళహస్తి దగ్గర సువర్ణముఖి నది ఉంది. దాన్నే స్వర్ణముఖి, సువర్ణముఖి రెండు అంటూ ఉంటారు. ఆ సువర్ణముఖి నదిలో దొరికేటటువంటి రాయి కొద్దిగా గ్రే కలర్, బ్లాక్ కలర్ అన్నట్లుగా అలాంటి చోట దొరుకుతుంది, అలాంటి రంగులో ఉంటుంది. ఆ సువర్ణముఖిలో దొరికే రాళ్ళు అమ్మవారు అనమాట. అమ్మవారికి సంకేతం అవి. సో ఈ సువర్ణముఖిలో దొరికేటటువంటి రాయి అమ్మవారు. చాలా మంది కాళహస్తి వెళ్తూనే ఉంటారు కదా, తంజావూరు కూడా చాలా తేలిగ్గానే చాలా మంది వెళ్తూ ఉంటారు. అమర్నాథ్, అదే అమర్కంటక్ అండ్ ఈ మాహేశ్వర్ వెళ్ళటం కూడా కష్టమేమీ కాదు. కొంచెం ముక్తినాథ్ గండకీ నదికి వెళ్ళాలంటే మాత్రం వేరే దేశం కనుక మనకు కొంచెం పర్మిషన్స్ అవి కావాలి. అంటే మనకి నేపాల్ మిత్ర దేశం కనుక వెళ్ళాక ఆన్ అరైవల్ వీసా ఇస్తారు, దానికి కూడా కష్టమేమి ఉండదు. అయినప్పటికీ ఆ చలి గాలిని, వాటిని, చలి వాతావరణాన్ని తట్టుకుని వెళ్ళగలగాలన్నమాట. అది అక్కడ ఈ అమ్మవారు ఉన్నారే సువర్ణముఖిలో దొరికేటటువంటి రాయి, ఈ రాయిని మనం అంబికగా భావించి పంచాయతనంలో పెట్టుకుంటాం. ఈ 5 రాళ్ళు ఈ రకంగా 5 నదుల నుంచి సేకరించి, రాళ్లేనండోయ్, అప్పటికింకా రూపాలు లేవు. అంటే పాతకాలం మొట్టమొదట్లో వచ్చింది కదా! కనుక వాటికి ఇంకా ముక్కు, చెవులు, చేతులు, కాళ్ళు ఇలాంటి ఆకారాలు లేవు. కేవలం ఈ 5 రాళ్ళని తెచ్చి పంచాయతనంలో పెట్టుకుని ఆ పంచాయతనంలో వీటిని పూజించుకుంటే మనకి చక్కగా పంచాయతనం అంటే 5 దేవతలు కలిసి మన ఇంట్లో వెలిసినట్టు అనమాట. వాళ్ళని పూజించుకుంటే మనకి అన్ని రకాలుగా మన కోరికలు తీరుతాయంటారు, ఆరోగ్యం బాగుపడుతుందంటారు, ఈ బీపీలు డయాబెటీస్లు పోతాయంటారు, మళ్ళీ మనకి రక్షణ కవచంలాగా ఉంటుందని చెప్తారు. అన్నీ మనకు కావలసినవన్నీ తీర్చేటటువంటి దేవతలుగా ఈ 5 దేవతలని భావించి పెట్టుకుంటున్నాం అనమాట. కనుక ఈ పంచాయతనం ప్రతివారు ఇంట్లో తెచ్చుకోవచ్చు. ఇన్ని తిరిగి తెచ్చుకోలేని వాళ్ళకి బజార్లో అంటే ఎక్కడైనా దొరుకుతాయి పూజ షాపుల్లో వాటిల్లో. ఆ పంచాయతనం రాళ్ళని చెప్తే అడిగి కొనుక్కుని ఆ పంచాయతనాన్ని మనం ఇంట్లోనే ఏర్పరచుకోవచ్చు. ఎన్నో విగ్రహాలు పెట్టుకుని, ఎన్నో పటాలు పెట్టుకుని ఇవన్నీ చేసుకునే బదులు ఈ 5 ప్రముఖమైన దేవతాశిలలను తెచ్చుకుని మనం ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకుంటే అన్ని దేవతలకి పూజ చేసినంత ఫలం అన్నమాట. అదే ఈ పంచాయతన ప్రత్యేకత. కనుక ఒక్కసారి గమనించండి, పంచాయతనం ప్రత్యేకత ఏమిటి, ఈ రాళ్ళు ఏమిటి, ఇవి ఎక్కడ దొరుకుతాయి? 5 నదుల్లో. అమ్మవారేమో కాళహస్తి పక్కనే ఉన్న సువర్ణముఖి నది, గణపతి గారేమో సోణభద్రా నది మధ్యప్రదేశ్లో, శివుడేమో నర్మదా నది మధ్యప్రదేశ్లో, విష్ణువేమో గండకీ నది నేపాల్లో, సూర్యనారాయణుడేమో వెల్లాం నది తంజావూరు పక్కన. ఇవి ఈ 5 నదులు ఆ దేవతలని ప్రత్యక్షంగా మనకి అందిస్తున్నాయి అన్నమాట. ఆ దేవతల్ని ఇంట్లో పెట్టుకోండి, పూజించుకోండి, సకల శుభాలు పొందండి, సకల ఆశీర్వాదాలు పొందండి. అందరికీ ఇది చాలా సులువుగా ఉంటుందని, తేలిగ్గా ఉంటుంది. తెచ్చుకోవచ్చు, బజార్లోనూ కొనుక్కోవచ్చు, లేకపోతే మనం వెళ్ళినప్పుడు సేకరించుకోవచ్చు అన్ని రకాలుగా. ఎందుకంటే నదిలో పారే నీరే కదా, దానికి మనం ఖరీదు పెట్టి కొనుక్కోక్కర్లా. కానీ మనం అక్కడికి వెళ్ళటమే కష్టం అవుతుంది అనుకున్న వాళ్ళు పూజా షాపుల్లో దొరుకుతాయి, వాటిల్ని మనం కొనుక్కోవచ్చు, ఇంట్లో పెట్టుకుని పూజించుకోవచ్చు. ఈ మధ్యన నాకు చాలా కాలం నుంచి పంచాయతనం ఉంది ఇంట్లోనూ, కానీ ఒక చిన్న పంచాయతనం కావాలి అనిపించింది. ఎందుకో తెలియదు, నేను ఎక్కడికి వెళ్ళినా నాతో పాటు ఒక చిన్న పంచాయతనం అనిపించింది. అనిపించి ఈ 5 రాళ్ళు ఒక షాప్లో నుంచి, ఆన్లైన్ షాప్ అనుకోండి, ఆ షాప్లో నుంచి కొని తెచ్చి ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకుంటున్నాను. ఆ పిక్చర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, అది కూడా చూడండి. నిజంగానే మన ఇంట్లో మన దేవుడు మన పక్కనే ఎక్కువ కష్టం లేకుండా మామూలు సామాన్యంగా అనిపించే శిలలే దేవతా శిలలు అన్నమాట. వాటిని పూజించుకోండి, తరించండి. మీ Bhattiprolu Vijayalakshmi.